తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ద్వాదశి తిథి రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు మాఘ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత పూర్వ ఫాల్గుని నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఏ ఉదయం ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు. గుళికాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీ వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.